ప్రభావతితో శృతి వాళ్ళ అమ్మ బాలు ఈ ఫంక్షన్కి రాకూడదు, బాలు ఈ ఫంక్షన్కి రాకుండా చూసుకునే బాధ్యత ఇక మీదే అని చెప్పి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే ప్రభావతి హాల్లో సత్యంతో బాలుగాడు వచ్చి గొడవ చేస్తాడు, వాళ్ళ పరువు పోతుంది, అందరిలో మన పరువు పోతుంది అని ప్రభావతి అంటుంది. బాలు అదే సమయంలో అక్కడికి వస్తాడు. ఏంటి నాన్న, అమ్మ ఏదో పరువు గురించి గౌరవం గురించి మాట్లాడుతుంది అని బాలు అంటాడు. వెంటనే మీనా, మీరు శృతి వాళ్ళ ఫంక్షన్కి రాకూడదట అని చెప్తుంది. ఇక సత్యం, మంచిది బాలు రాడు సరేనా అని అంటాడు. మీనా ఒక్కసారిగా షాక్ అవుతుంది. బాలు కాస్త బాధపడుతూ ఉండగా వాడిని వద్దు అన్న చోటికి నేను కూడా రాను అని సత్యం గట్టిగా అంటాడు. ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక వెంటనే మీనా కూడా నా భర్తని వద్దన్న చోటికి నేను కూడా సిగ్గు లేకుండా ఎలా వెళ్తాను అని చెప్తుంది. ప్రభావతి అయోమయంలో పడుతుంది. ఇక అక్కడికి వచ్చిన శృతి రవితో అందరితో పాటు బాలు మీనా వస్తేనే ఈ ఫంక్షన్ జరుగుతుంది అని అందరి ముందు శృతి తెగేసి చెప్తుంది. ఇక ప్రభావతి అందరినీ డల్లుగా చూస్తూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.